అర్థమైందండి? అందుకే రాయబడిన మాట చదవండి మళ్ళీ. ఇప్పుడు చదివిన మాట,
ఇట్లు సంధి చేయుచు ఈ ఇద్దరిని తన యందు
ఇట్లు సంధి చేయుచు ఈ ఇద్దరిని ఎవరి యందు? తన యందు ఆ ఒక్క నూతన పురుషునిగా చేశాడు.
ఒక్క నూతన పురుషునిగా సృష్టించి
ఆ చాలండి, వింటున్నారండి?
తన సిలువ వలన
ఒక్క ఏ పురుషుడు అంటండి?
నూతన
నూతన పురుషుడు, పాత పురుషుడు కాదండి. అనగా పాత యూదుడు కాదు, పాత అన్యజనుడు కాదు. నువ్వెవరివైనా సరే ఏం కావాలి? యేసుక్రీస్తు సిలువ దగ్గరికి రావాల్సినదే. ఆ సిలువ దగ్గరికి వచ్చి ఏం చేయాలి? అర్థమైందండి? నేను ఒక పాపిని, నా పాపాల కొరకు ఏం చేశాడు? ఈయన కల్వారిలో మరణించాడు. ఈయన ద్వారా నేను ఎక్కడికి వెళ్తాను? తండ్రి యొద్దకు చేరగలను. ఈయన ద్వారా నేను పరిశుద్ధ స్థలానికి వెళ్ళగలను అని ఏం చేయాలి? విశ్వసించి ఏం చేయాలి? ప్రియులారా, తన ప్రాచీన స్వభావాన్ని, పాత జీవితాన్ని విడిచిపెట్టి ఏం చేయాలి? ప్రియులారా, ఎవరిని ధరించుకోవాలి? బ్యాప్టిజం ద్వారా యేసును ధరించుకోవడం ద్వారా లోపలికి వస్తాడండి. అంతేకాని ఇటు ధర్మశాస్త్రాన్ని బట్టి కాదు, ఇక్కడ అన్ని ఆచార పద్ధతులను బట్టి ఏమాత్రం కాదు. ఎవరైనా సరే ఏం కావాలి? మారు మనసు పొందవలసినది. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, అందరూ పాపము చే దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేక, అందరూ పాపంలో ఉన్న వ్యక్తులే. కానీ ఇప్పుడు ఎవరు సంఘంలో ఉన్నవారు ఎవరు? అందుకే సంఘంలోకి వచ్చిన తర్వాత యూదులని గ్రీకు దేశాలని లేదు. అలాగే దేవుని సంఘంలోకి వచ్చినప్పటికీ వచ్చిన తర్వాత నీకు ఆ కులము ఈ కులము ఆ మతం ఈ మతం ఆ భాష ఈ భాష అన్నది ఏది లేదండి. ప్రియమైన పిల్లలు, ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. ఈ స్వభావం మనం పోవాలి. ఒకరు ఉన్నట్లయితే నువ్వెవరివి తెలుసా? నూతన పురుషుడు కాదు, ఇంకా పాత స్వభావం ఉంది నీలో. అందుకే దేవుని ఖచ్చితంగా చెప్తుంది, ఏం తెలుసా? ఎవడైనా క్రీస్తు ఉన్న వాడు ఎవరు? నూతన సృష్టి, పాతవి గతించను. పాతవన్నీ ఎప్పుడైతే పోతుందో అప్పుడే నువ్వు నూతన పురుషుడిలో ఏం చేస్తావు? అటాచ్ చేయబడతావు, నూతన పురుషుడు జీవించగలవు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా బాగా అర్థం చేసుకోవాలి ప్రియమైన బిడ్డలారా. కాబట్టి నూతన పురుష సంఘంకున్నటువంటి ఒక పేరు నూతన పురుషుడు. నూతన పురుషుడు, పాతది ఇంకేది ఉండడానికి వీల్లేదని దేవుని వాక్యం చెప్తుంది. ఈ రీతిగా నూతన పురుషుడిగా చేసి ఎక్కడ తీసుకెళ్తున్నాడు?